హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, 8 మంది అక్కడికక్కడే కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఘోర ప్రమాదం అయితే జరిగింది. పెళ్లికి వెళ్తున్న ఎస్యూవీ కారు అత్యంత వేగంగా దూసుకు వెళ్తూ నియంత్రణ కోల్పోయి ఓ కాలేజీ గేట్ అయితే ఢీ కొట్టేసింది. ఈ ప్రమాదంలో వరుడితో సహా 8 మంది కుటుంబ సభ్యులైతే అక్కడికక్కడే చనిపోగా ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉందని క్షతగాత్రులని ఆసుపత్రికి అయితే తరలించినట్లు తెలుస్తుంది. అయితే ఉత్తరప్రదేశ్లోని సంబాల్ జిల్లాలో శుక్రవారం వివాహ బృందంతో వెళ్తున్న బొలోరో ఎస్యూవీ కారు జవానాయ్ గ్రామంలోని కళాశాలలోని ఉదయం 6:30 ఆ ప్రాంతంలో అయితే ఆ గోడని గుద్దేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో 24 ఏళ్ల వరుడితో సహా మొత్తం కుటుంబ సభ్యుల్లోని 8 మంది అయితే చనిపోయినట్లుగా నిర్ధారించారు. మరో ఇద్దరు పరిస్థితి అయితే తీవ్రంగా గాయపడిపోయారు. వారిని ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది ఏంటన్న పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియలేదు, తెలియాల్సి ఉంది. దీనిపైన పోలీసులు కూడా దర్యాప్తు జరుపుతున్నారు. అసలు ఎలా జరిగింది ఏంటి అన్న దానిపైన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.